అందరు కాంగ్రెస్ జై కాంగ్రెస్ అనండి. జై కాంగ్రెస్, గట్టిగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వెనక ఉన్న వాళ్ళందరూ కూడా కుర్చీలు ఖాళీగా ఉన్న వచ్చి కూర్చోండి ప్లీజ్, దయచేసి అన్నలారా. వెనక భాగంలో ఉన్నారు కూడా కుర్చీలు ఖాళీగా ఉన్నాయి వచ్చి కూర్చోండి. మీరు అందరూ దయచేసి కొద్ది క్షణాల్లో మన ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు కాబట్టి మీ అందరికీ పాదం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. డయాస్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి కూర్చోండి, లేవకుండా, ఎందుకంటే పది నిమిషాలు సార్ వచ్చినాక చూద్దరు.
దయచేసి అటువైపు ఉన్నటువంటి మిత్రులారా, దయచేసి అందరు కూర్చోవాలి. సీఎం గారు మరో పది నిమిషాల్లో వస్తారు. కావున దయచేసి మీరు అందరూ నిలబడితే, ఇటువైపు ఉన్న వాళ్ళు కూడా నిలబడుతారు. దయచేసి దయచేసి నిలబడాలి ప్లీజ్.
సోదరులారా, మన ముఖ్యమంత్రి వర్యులు మరికొద్ది క్షణాల్లో వేదిక మీదకి రాబోతున్నారు. మరి మన సభా వేదిక మీద యంగ్ అండ్ డైనమిక్ పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా వచ్చారు. వారికి స్వాగతం పలకాలి మన అందరం కూడా. వారు పిసిసి అధ్యక్షులైన తర్వాత అనేక కార్యక్రమాలు మరి విప్లవాత్మకంగా తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు రాష్ట్రంలో మరి బీసీల గురించి మనం అత్యంతగా ప్రాధాన్యత ఇస్తూ కాంగ్రెస్ పార్టీ అనేక పదవులలో కూడా మనం కూర్చోబెడతా ఉన్నాం. ముఖ్యంగా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షులు గారు మరి యువ నాయకుడు, ఎన్ఎస్ఐ, యూత్ కాంగ్రెస్, కాంగ్రెస్ అన్ని విధాలా పనిచేసి కింది స్థాయి నుంచి వచ్చింది కాబట్టి ఈ రోజు మన కార్యకర్తల గురించి, ప్రజల గురించి తెలుసు కాబట్టి అనేక విప్లవాత్మకమైన కార్యక్రమాలు తీసుకొని ఈరోజు మీ ముందుకు వచ్చారు. మీ అందరి పక్షాన వారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా వేదిక మీద అనేక మంది మంత్రులు, అనేక మంది శాసనసభ్యులు, మరి ఈ పిసిసి నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా వచ్చారు. వారికి మన ఈ సభా వేదిక ద్వారా వారి స్వాగతం సుస్వాగతం పలుకుతూ మీ అందరూ కూడా మరి నిశ్శబ్దంగా ఉండాలి. ఒక పండుగ జరుపుతా ఉన్నాం. ఇందిరమ్మ రాజ్యంలో ఈరోజు అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటున్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే. అనేక కార్యక్రమాలు, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనా కూడా మరి వాటిని అధిగమించుకుంటూ ఈరోజు ప్రభుత్వము, పిసిసి మరి కలయికతోని మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నాము. మీ అందరూ కూడా మరి సామూహికంగా మనం అందరం కూడా గ్రామ గ్రామాన ఈ ప్రచారాన్ని తీసుకొని వెళ్ళాలి. ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పది సంవత్సరాల నుండి మరి గత ప్రభుత్వం ఒక తెల్ల రేషన్ కార్డు కానీ ఎవరికి కూడా పుట్టిన వారిని కూడా అందులో మరి ఇంక్లూడ్ చేయకుండా కాలయాపన చేశారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు లక్షలాది కార్డును ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోబోతున్నాం. శుభ సంతోషం. మరి ఈరోజు మీరందరూ కూడా ఈ సభను విజయవంతం చేసిన మరొకసారి పిసిసి పక్షాన మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై హింద్.
మీకు స్క్రీన్ మీద హెలికాప్టర్ కనిపిస్తున్నది, చెవులలో సప్పుడు వినిపిస్తున్నది. సీఎం గారు ఈ ప్రాంగణంలోకి వేంచేసి నాలుగు శిలాఫలకాలను ఆవిష్కరించి జూనియర్ కాలేజీ బంగ్లా, ఎంఆర్ఓ బంగ్లా, ఎండిఓ బంగ్లా, పోలీస్ స్టేషను, గౌరవనీయులైన ఆనరబుల్ ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ గారు వేదికలో ముందు వరుసలో ఉన్నారు. రాష్ట్రంలో అధికారిక పార్టీ కార్యక్రమాల్ని ప్రజల అభిమానంగా మలిచేందుకు చేస్తున్న కృషిలో ముందు వరుసలో ఉన్న మహేష్ గౌడ్ గారికి, గౌరవ మంత్రివర్యులకు, గౌరవ ఎంపీలకు, సలహాదారులకు, ఎమ్మెల్సీలకు అందరికీ హృదయపూర్వక స్వాగతం. ముఖ్యంగా వేలాది మంది వేయించేసిన ఈ సభ దృశ్యాల్ని పత్రికలకు ఫోటోల రూపంలో అందిస్తున్న ఫోటో జర్నలిస్టులకి, కెమెరామెన్కి, అలాగే వీడియో జర్నలిస్టులకి, వివిధ పత్రికలు, ప్రచార ప్రసార సాధనాల ప్రతినిధులకి హృదయపూర్వక శుభాకాంక్షలు అందిస్తుంది వేదిక. ఇది ప్రచార ప్రసార యుగం. ఎక్కడ ఏ కొంచెం మంచి జరిగినా పది మందికి పంచాలి, మంచిని పెంచాలి అనే తపనతో ప్రతి ఒక్క చదువుకున్నవాడు కూడా తనకు తోచిన మంచిని పది మందికి పంచి పెంచే ప్రయత్నం చేస్తున్న వేళ మరి చాలామంది ఈరోజు ఇందిరా మహిళా శక్తి అనగానే కనిపించే వాళ్ళు ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఇందిరా మహిళా శక్తి సంబరాలు జరుగుతున్నాయి. ఆ మహిళా శక్తి తల్లులు చాలామంది ఉన్నారు ఈ సభలో. మీకు తెలుసు, మన ఉద్యోగులు, అధికారులు, మీ చుట్టూ కనిపిస్తున్న పోలీస్ ఫోర్స్, అలాగే ప్రజా ప్రతినిధుల్లో కూడా చాలామంది మహిళలు ఉన్నారు. ప్రజల్లో మహిళల నిష్పత్తి, జనాభాలో వెనుకబడిన తరగతుల వారి నిష్పత్తి, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు అందరూ ఆనందంగా ప్రజాస్వామ్య ప్రభుత్వ బాధ్యతలో తమ తమ బాధ్యత నిర్వహించాలని కోరుకుంటోంది ఆదర్శ సమాజం. మీ అందరికీ తెలుసు, పక్కనే ఉండే వరంగల్ హన్మకొండలో పుట్టిన పుట్టి పెరిగి మనందరికీ జ్ఞానాన్ని అందించిన కాళోజీ
వాళ్ళని వదిలేయమని చెప్పాలి ఒకసారి.
సీఎం గారు వచ్చింది.
ఆనరబుల్ సీఎం గారు వచ్చారు. దయచేసి డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీషియల్స్, ప్రజలెవరూ ఈ సభాస్థలికి దూరంగా ఉండకుండా వాళ్ళందరినీ మీరు వదిలేస్తే వచ్చి కుర్చీలో కూర్చుంటారు.
పోలీసు
Thank you. మీ మీ నిబంధనలు మీరు పాటించాలి. ప్రజలు కూడా క్రమశిక్షణకు సంబంధించి పోలీస్ అధికారులు చెప్పే నిబంధనలు గౌరవించాలి. Every civilian is a police without uniform అన్నారు. యూనిఫామ్లో ఉన్నవాళ్ళు మాత్రమే పోలీసులు కాదు, ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి కూడా యూనిఫామ్ లేని పోలీసులాగా ఒక పంక్చువాలిటీ, ఒక డిసిప్లిన్, ఒక పద్ధతి, ఒక వినయ విధేయతలు, ఒక ఆర్డర్ని పాటిస్తూ ఉంటే దేశం బాగుపడుతుంది. ఆ విషయం ఎందరో పెద్దలు చెప్పారు. ఇందాకే అనుకున్నాం, ప్రజాకవి కాళోజీ అన్న మాట, eternal vigilance of the citizen is the life wire of democracy. ప్రజాస్వామ్యం పటిష్టంగా ఉండాలి అంటే
మొత్తం ప్లేన్ తిప్పుకోమని ఖాళీగా మొత్తం అక్కడ ఆపేశారు.
ఏమంటే దయచేసి త్వరగా రావాలి, దయచేసి జల్దీ జల్దీ రావాలి అన్న. అన్నలు తమ్ముళ్ళు జల్దీ వచ్చి ఎక్కడ ఖాళీ ఉంటే ఆడ కూర్చోండి. స్టేజీకి కుడివైపు కొన్ని, ఎడమవైపు కొన్ని ఉన్నాయి కానీ చూడు మీ ఎక్కడ సందొరితే ఆడ కూర్చోండి. ఇక ఎంతసేపు నిలబడతారు? గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి తరఫున, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారి తరఫున, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, పౌర సరఫరాల మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రోడ్లు భవనాలు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన నల్గొండ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రి, ఎస్సీ ఎస్టీ మైనారిటీ దివ్యాంగుల సంక్షేమ శాఖ మాత్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి తరఫున స్వాగతం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు, అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు, అన్న అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ తలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ లేనివాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరవబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి చేతుల దిక్కిల్ది, రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా అన్నా బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు, ఆడు ఎవడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంట. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన నైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు, మొక్కనాడు పోలేదు ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు, అన్న అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు.
ఇది జనజాతర, ఇది జనజాతర. సన్న బియ్యంతో రేషన్ కార్డులతో అందరికీ అన్నం పెట్టే భోజన జాతర. ఇన్ని వేల మంది కదిలి వచ్చిన నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా ప్రజలందరి సమక్షంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఇవ్వటం, ఆహార భద్రతా కార్డులు అందించటం, ప్రతి కడుపుకి ఆరు కిలోల సన్న బియ్యం, పేద గొప్ప తేడా లేకుండా నేను తినే తిండి నువ్వు తినాలి అనుకుని ముఖ్యమంత్రి గారు మనకు అద్భుతంగా అందచేస్తున్న ఆత్మీయ సందర్భం ఇది. ఈ సందర్భాన్ని అందరం లేచి నిలబడదాం, తెలంగాణ గీతంతో ఆరంభించుకుందాం. జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఆనందం ఉప్పొంగుతున్న ఈ సందర్భంలో యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ముఖ్యమంత్రి గారు నిన్ననే తెలంగాణ ప్రజలందరి పక్షాన ఆ అందరి తల్లికి నూతన వస్త్రాలు సమర్పించారు. అది బోనాల పండుగ. ఈరోజు కనిపిస్తున్న తల్లులందరికీ భోజనాల పండుగ. ఈ సివిల్ సప్లైస్ ప్రజా పంపిణీ వ్యవస్థ తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డు అందుకుంది. అంతర్జాతీయ స్కోచ్ అవార్డు కూడా అందుకుంది. ముఖ్యమంత్రి గారు పౌర సరఫరాల శాఖ మంత్రుల మార్గదర్శనంలో నడుస్తున్న ఈ శాఖ కమిషనర్గా సేవలు అందిస్తున్న సీనియర్ ఐపీఎస్ అధికారి డిఎస్ చౌహాన్ గారి welcome address. I request D S Chauhan గారు for present his welcome address.
వేదిక అలంకరించిన ఈనాటి రేషన్ కార్డు పంపిణీ శుభ ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా చేసిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు మరియు శ్రీ భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు మరియు గుట్ట శ్రీ గుట్టా సుఖేందర్ రెడ్డి గారు chairperson of the legislative council, Shri Gaddam Prasad Kumar గారు honourable speaker of legislative assembly, Shri N captain Uttam Kumar Reddy గారు honourable minister for irrigation and civil supplies, Shri Aduri Laxman Kumar గారు honourable minister for S C S T and minority, Shri Komatireddy Venkatareddy గారు honourable minister for road and buildings, గౌరవ ఎమ్మెల్యే వర్యులు, వేదిక అలంకరించిన అందరూ డిగ్నిటరీస్కి మరియు మీడియా మిత్రులకి, వచ్చిన ప్రజలకి నేను సవినయంగా చేతి జోడించి మీ అందరికీ ధన్యవాదం, కృతజ్ఞత చెప్తా ఉంటాము. ముఖ్యంగా మన డిగ్నిటరీస్ అందరూ ఇక్కడికి రావటం మనకు ఎంతో ఆనందదాయకంగా ఉన్నది. ఈనాడు పద్నాలుగు జూలై తుంగతుర్తి నుండి ఎంత మంచి ప్రోగ్రాం మొదలు పెట్టినందుకు మనం అందరూ కూడా దాంట్లో అదృష్టంగా భావిస్తున్నాము. మీ అందరికీ గుర్తు ఉంటుంది, పౌర సరఫరా శాఖ వైపు నుంచి ఒక ఇది ఫోర్త్ ప్రోగ్రాం. ముందు మహాలక్ష్మి గ్యాస్ సిలిండర్స్ మరియు ఐదు వందల బోనస్ ఐదు వందల బోనస్ మరియు సన్న బియ్యము పంపిణీ పీడిఎస్లు చేసిన తర్వాత ఇది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రేషన్ కార్డు వరం అందరికీ ఇచ్చిపోతున్నారు. ఈ సందర్భంగా అందరూ కేబినెట్కి ఆమోదించి అది చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత చెప్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు గౌరవ సివిల్ సప్లైస్ మంత్రులు, పౌర సరఫరా శాఖ మంత్రులు వారికి ఒక అంకితం భావంతో, వారికి చిత్తశుద్ధితో, వారికి ఒక దృఢ నిశ్చయంతో ఇది ఇవాళ చేయడం జరిగింది. ఈ నాటి వరకు మన టోటల్ అడిషనల్ కార్డు వచ్చేసి చూస్తే ఐదు లక్ష అరవై ఒకటి కార్డు పంపిణీ జరుగుతున్నది. మీ అందరికీ తెలిసిన విషయము, గత కొన్ని సంవత్సరం నుంచి ఆగిపోయింది ప్రక్రియ. అలాగే మెంబర్ అడిషన్ కలుపుకొని అంతా టోటల్ అభ్యర్థులు, లాభార్థులు, బెనిఫిషియరీస్ దాంట్లో ఇరవై ఏడు కోట్లు ఎనభై మూడు వేలు మెంబర్స్కి ఇవాళ అవుతుంది. దాంతో కలుపుకొని ఇవాళ అంతకు ముందు ఉన్నటువంటి two point eight one ration card two point eight one crore రెండు కోట్లు ఎనభై ఒకటి నుంచి ఇవాళ మూడు కోట్లు దాటి తొమ్మిది లక్ష ఎక్స్ట్రా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. సో అంతకుముందు గౌరవ గవర్నమెంట్ హామీ ఇచ్చిన మేరకు ప్రతి ఒక్కరికి ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి రేషన్ కార్డు జరుగు జరుగుతుంది. మరి ఒకసారి ఈనాటి వచ్చిన ముఖ్య అతిథి వర్యులు మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అందరూ మంత్రివర్యులకి, గౌరవ లోకల్ ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, లోకల్ ఎమ్మెల్యే గారు మంద శామ్యూల్ గారికి, మీడియా మిత్రులకి, ప్రజలకు కూడా చేతి జోడించి మరి ఒకసారి మీ అందరికీ ధన్యవాదం చెప్తా ఉన్నాము. మీరు ఇక్కడ కార్యక్రమంలో వచ్చి విజయవంతంగా చేసినప్పుడు కృతజ్ఞత చెప్తా ఉన్నాము. నమస్కారం.
తెలంగాణ ప్రభుత్వం చారిత్రాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలనా ప్రభుత్వపు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో ఒక మైలురాయి లాంటి నూతన రేషన్ కార్డుల పంపిణీ సభకు అధ్యక్షత వహిస్తున్న స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మందుల సామెల్ గారు, ఇంతమంది వచ్చారు కదా, ఈ మందుల సామెల్ గారి అధ్యక్షోపన్యాసం.
గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ వేగుసుక్క గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నేను శిరస్సు వంచి నా తుంగతుర్తి పోరుబిడల సాక్షిగా నేను స్వాగతం పలుకుతా ఉన్నాను. నేను గౌరవనీయులు ఈ వేదిక కావడానికి అన్ని విధాల సహకరించి తోడై నీడై సామెలను ముందుకు బా నేనున్నా చెప్పిన మా ఉత్తమ్ సార్కు స్వాగతం, సుస్వాగతం. నాకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నా కండువగా ఆహ్వానించిన మా నల్లగొండ జిల్లా కొదమసింహం గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు నా నియోజకవర్గం కిరణ్ కుమార్ రెడ్డి గారు మా పార్లమెంట్ సభ్యులు, వారు రిస్క్ తీసుకొని అన్ని విధాలా సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా నకిరేకల్ శాసనసభ్యులు తమ్ముడు ఈరేశం గారికి, భువనగిరి శాసనసభ్యులు గౌరవనీయులు అనిల్ కుమార్ రెడ్డి గారికి, గౌరవనీయులు బీరాయిలే ఆలేరు ఆలేరు ఎమ్మెల్యే గారికి, విప్పు గారికి, అదేవిధంగా బిఎల్ఆర్ మిర్యాలగూడ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ముందుగానే వారి పేరు చెప్పాలి, వరుస ఇటు వచ్చింది, గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారికి, కౌన్సిల్ చైర్మన్ గౌరవనీయులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, అసెంబ్లీ సభాపతి గౌరవనీయులు గడ్డం ప్రసాద్ గారికి, మా ఇన్ఛార్జి మినిస్టర్ గౌరవనీయులు అడ్డు లక్ష్మణ్ గారికి, మా పొంగులేటి శ్రీణ గారికి, ఇక వేదిక మీద ఉన్న అందరికీ దండం. అయ్యగారు నీకు దండం. మా అద్దెకి దయాకర్ మన మవ్వాదు ఎమ్మెల్యే అన్న ఎంపీ గారు అన్న వేనన్న వేం నరేందర్ రెడ్డి అన్న, ఈ వేదిక మీద ఉన్న మన బాలనాయక్ గారికి, అదేవిధంగా డోర్నకల్ ఎమ్మెల్యే విప్పు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారికి, వేదిక ముందున్న వేదిక మీద ఉన్న నా మండల పార్టీ అధ్యక్షులు, మండల స్థాయి నాయకులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, మాజీ చైర్మన్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, అక్క చెల్లెలకు అన్నదమ్ములకు నేను హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నా. నేను ఇది తిరుమలగిరి గడ్డ కాదు, తుంగతుర్తి పోరాటాల గడ్డ. ఈ గడ్డకు ఈ గడ్డలో పాదం పెట్టిన రేవంత్ రెడ్డి గారికి, ఈ గడ్డలో పాదం పెట్టిన రేవంత్ రెడ్డి గారికి మీరు వర్ష ధ్వనుల మధ్య చేతులెత్తి ఈల కొట్టి జై కొట్టాలని మనం చేస్తాను. నేను తుంగతుర్తి గడ్డ పోరాటాల గడ్డ. మొట్టమొదటి రజాకారులను జరగడానికి శనిగారిని పట్టిన మనగాడు బిఎన్ రెడ్డి గారు, స్వరాజ్యం గారు, మారోజు ఈరన్న గారు, సాకల గారు, దొడ్డి కొమరయ్య గారు, నల్ల నరసింహ గారు. ఈనాడు ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ముందు వరుసలో ఉండి కొట్లాడే వాళ్ళు వీళ్ళంత వీరులు. ఆ గడ్డకే అందుకనే ఢిల్లీ కోటలో నల్లగొండ జిల్లాకు ఒక ఎర్రని గుర్తుడని కూడా చెప్తున్నారు ఆనాడు. కానీ ఈనాడు పోయిన గవర్నమెంట్లో పోయిన గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిదిలో నిర్ణయం నిర్ణయం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే మల్కాజ్గిరి నుండి ఎంపీగా గెలిచిండో ఆనాడే తెలంగాణ ప్రజానికం నిర్ణయానికి వచ్చింది. ఖచ్చితంగా బొందలగడ పార్టీ బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని కూడా ఆనాడు డిసైడ్ అయింది. అందుకోసమనే పేరు చెప్పి ఒక ఉదాహరణ చెప్తా నేను. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్పే ముందు ఆరుట్ల రామచంద్రరెడ్డి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు.
మోత్కూరుకి గడ్డమీన్ ఆనాడు కమిషనర్ గడ్డమీన్ ఆదేశం ఇచ్చిందట, అరే ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు ఎక్కడున్న పట్టుకురావాలని కాల్ చంపాలని. ఆరుట్ల రామచంద్రారెడ్డి సవాల్ ఇచ్చినాడు, కొడుక నువ్వు నన్ను చంపుడు కాదు నీ ఇంటికి వచ్చిపోతానని చెప్పిండట. కానీ ఆయన ఏం చేసిండు, ఆరుట్ల రామచంద్రారెడ్డి అంటే మా అన్న ఉంటుండే, మా అన్న పేరు మందుల లేవి. అరే లేవి లేవి రెండు కొర్రమడలు కొర్రమడలు చేపలు పట్టుకరా, బెస్తల దగ్గర బుట్టి తీసుకురా, ఆ బుట్లే ఆ కొర్రమడలు వేసుకొని రా అని ఆ బుట్టి తెచ్చినాక ఆరుట్ల రామచంద్రారెడ్డి బెస్త వేసి వేసుకొని చేపలను కూడా కూతేసుకొని పోతే ఆ గడి మీద ఉన్న అక్కడ ఉన్న గడ్డమీని భార్య బులా ఊసుకో అని చెప్తే పోయి ఆ జగ్గను కొర్రమడకున్న జగ్గలను ఉత్తరం రాసి పెట్టినట. అరే కొడుకా నీ ఇంటికి వచ్చిపోయిన ఇది తెలంగాణ సాయుధ పోరాటానికి ఉన్న గడ్డ ఇది అని సవాలు ఇచ్చిన రామచంద్రారెడ్డి ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, నేను వస్తున్నా, ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీ అధికారం చేస్తానని సవాలు విసిరి ఇవాళ ముఖ్యమంత్రి గారి సీట్లో కూర్చున్న దమ్ము నెమ్మడగాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు మనం చెప్తున్నాం. అందుకోసమనే ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రజల కూడా ఇవాళ మన గడ్డ మీదకి వచ్చినంటే ఇవాళ మన అదృష్టంగా భావించాలి. నిజంగా నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడు, నేను తెలంగాణ ఉద్యమ.